నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి చెట్టుపల్లి విలేజ్, అమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మనం ఈరోజు ఇక్కడ లక్ష్మీ గారు అయితే ఒక రెండు దేశీయ ఆవులు ఉన్నాయి, ఒక మనకు ఏంటంటే గౌడి జాతి బర్రె ఉంది. అయితే ఈ దేశీయ ఆవులను ప్రధానంగా వాళ్ళు పాల ఉద్దేశంలో పెంచడం లేదు, కేవలము వాటికి పుట్టేటువంటి దూడలను అభివృద్ధి చేసి మంచి మనకు కోడెలుగా పెంచి వ్యవసాయం వాడుకోవడం కోసం రెండు దేశీయ ఆవులు ఉన్నాయి. ఫస్ట్ ఉన్న అక్కడ ఉన్నటువంటి దేశీయ ఆవు వచ్చేసి దాని దూడనే ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేశీయ ఆవు. ఇది కూడా ప్రస్తుతం మనకు ప్రెగ్నెన్సీలో ఉంది. మనకు పూర్తి వివరాలు, ఇది ఎన్ని నెలల ఎన్ని సంవత్సరాలు అవుతుంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి దేశీయ ఆవు ఎలా ఎన్ని సంవత్సరాలది, ఎన్ని ఈతలు ఈనింది, మనకు ఈ గౌడి కూడా ఎన్ని పాలిస్తుంది, మనకు దీన్ని ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది, మరి ఎందుకు వీటిని పెట్టుకున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు చెప్పండి, ఇది ఏ ఆవు చెప్పు ఫస్ట్.
ఇది దెర్శావు సార్.
జెర్సీ ఆవు. అంటే ఈ జెర్సీ ఆవు మీరు మా ఎప్పుడు తీసుకున్నారు?
దసరా
ఓకే, అంటే సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది సార్.
అంటే ఎంత తీసుకున్నారు మీరు?
అరవై ఐదు వేలు నిరుడు.
అరవై. ఎన్ని ఈతలు పడింది ఇది?
అక్కడ రెండు, అక్కడ రెండు మూడు ఈతలు ఈనేది. ఇంక నేను దూడను పట్టుకొని వచ్చిన, ఈనాకనే వచ్చిన సార్.
అంటే ఎన్ని పాలు ఇస్తుండే మళ్ళీ అప్పుడు?
నాలుగు ఐదు ఇచ్చింది ఇచ్చింది.
నాలుగు ఐదు ఇచ్చింది. ఓకే, అంటే అక్కడనే ఆల్రెడీ మూడు ఈతలు పడింది. ఆహా, అచ్చా, మీ దగ్గర దూడ ఉన్నది కాబట్టి అదే పాలు ఇస్తుంది.
మన దానికి వచ్చి కట్టలే ఇంకా.
అంటే ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది ఇంకా పాలు ఇవ్వబట్టి?
ఇప్పుడు అదే పాలు. ఏ సంవత్సరం వెళ్ళిపోయా సారు.
అంటే మరి ఆ లోపల మీరు మళ్ళీ సెమన్ అట్లా ఏమి ఇప్పలేదా?
ఇప్పించినాం కానీ కాలే సారు, కాలే.
ఆహా, అంటే సక్సెస్ కాలే.
మళ్ళీ నిన్న మొన్న కూడా ఇప్పించినాం, నెల అవుతుంది సారు.
అచ్చా, అంటే ఇప్పుడు సంవత్సరం నుంచి పాలు తీసుకుంటారు కానీ అయితే కట్టలేదు.
కట్టలేదు.
ఓకే, అంటే మీరు ఏమేమి మేత ఇస్తారు దీనికి?
దీనికి దాన పెడతాం, పట్టి సొప్ప మిషన్ పట్టి పోస్తాం.
ఓకే, పచ్చి సొప్ప. పచ్చి సొప్ప ఏందో ఐడియా ఉందా మీకు?
అదేంది కొవ్వని గడ్డి అంటాం సార్.
కోవన్ గడ్డి. ఓకే, ఈ ఓన్లీ పచ్చి మేత ఇస్తారా ఇంకేమైనా కల్పిస్తారా దాంట్లో?
వరిగడ్డి.
వరిగడ్డి.
ఇంకా మనం భూమి మీద మీద కోసుకొచ్చి వేస్తాం వానాకాలంలో. ఎండాకాలం అయితే నిలబెట్టే మేస్తాం సార్.
ఓకే, అంటే ఎండాకాలం మొత్తం ఇన్నే ఉంటాయి, వానాకాలం మాత్రమే తిరిగి మేపుతాయి. అంటే ఈ ఒకే ఆవు ఉన్నాయా మీకు ఏమేమి ఉన్నాయి ఇంకా?
నాలుగు రెండు ఎడ్లు ఉన్నాయి, అవతల రెండు ఇంకో రెండు బర్రె బర్రె ఉండదు, అవతల నాలుగు ఐదు ఉన్నాయి సార్. ఈ ఒక్క ఏం లేదు.
అచ్చా, ఓకే. ఇప్పుడు మీద అప్పటి నుంచి పాలు ఇస్తుంది కదా, సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువైంది.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది మళ్ళా?
ఇప్పుడు ఆ రెండు సేరున్నర ఒక పూటకు.
అచ్చా, అంటే రెండు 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 లేకపోతే రెండు కంటే తక్కువ.
అంటే పొద్దున సాయంత్రం కలుపుకొని
మూడు నీ తక్కువ నాలుగు అయితే సార్.
దాకా నాలుగు అవుతాయి.
నాలుగు అయితే రేపు మాకు కలిసి తరుపుకొచ్చింది సార్.
సార్. అవును. మరి ఎట్లా ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది కదా, మరి డాక్టర్ చూపించలేదా?
చూపించినాం, డాక్టర్ చూపించినాము. అది అపరోడి పెళ్ళి ఆ సారు యాదే సార్ని కూడా చూపించాం సార్. ఆయన చూపించినాం కానీ జర టైం పడుతుంది ఆవు అని. మధ్యాహ్నం జ్వరం వచ్చింది సార్ దీనికి.
అచ్చా.
జ్వరం వచ్చి ఐదు ఆరు వేల రూపాయలు అయితే బతికింది ఆవు. డాంగు జ్వరం వచ్చింది.
ఆహా, అచ్చా అచ్చా. డెంగ్యూ జ్వరం వచ్చిందా? అంటే మళ్ళీ అప్పుడు ఎంత ఖర్చు పెట్టారు?
నాలుగు వేలు అయినాయి.
నాలుగు వేలు ఖర్చు పెట్టారు దీనికి.
ఇది అరకపోతుంది సార్. అరక అరకకుండది.
అవును.
ఇంకా మన దాన ఈయన కూడా కడుతుంది సార్. దూడ కూడా ఉండదు సార్.
అచ్చా, అంటే ఇది మనకి ఏ ఆవు ఇది?
సెల్కావు సెల్కావు అరకపోతుంది.
సిల్క్ ఆవు, అరక పోతుంది. అయితే ఒకవేళ మనకు పాలు గిట్లా పిండుకుంటే ఎన్ని ఇస్తుంది మళ్ళా?
పావు షేరు ఓ ఇస్తే పావు షేరు ఇస్తుంది. మనం ఇంకా దూడ మంచిగా ఉండాలంటే అవి కూడా ఉండదు సార్.
అచ్చా, అంటే ఇప్పుడు మనం మరి దీన్ని మెయిన్గా అయితే దున్నుకోవడం కోసం ఉంచుకోరు మీరు. ఓకే. అంటే దీనికి మళ్ళా దానిలాగానే మేత పట్టేస్తారా, ఎట్లా వేస్తారు మరి దీనికి?
ఇంటికి వరిగడ్డి వేస్తాం సార్.
ఓరిగడ్డి మాత్రమే వేస్తారు.
వరిగడ్డి, భూమిని పచ్చిమేత కోసుకొచ్చి ఆనకాలంలో కోసుకొచ్చి వేస్తాం.
ఇది ఇప్పుడు పచ్చి మేత మనం దాన గిట్లా ఎప్పుడన్నా పెట్టి చూసిరా, పాలు ఇస్తుందేమో?
దాన పెడతాం సార్. పెడతాం కానీ ఇంకా పాలు మనకు దూడ మంచిగా ఉండాలని మనం పిల్లల సాదినట్టు సాస్తాం.
అచ్చా.
దుల్ల రెండు దుళ్ళు ఉన్నాయి సార్.
అంటే మనం తల్లికి పాలు ఎట్లా వదిలిపెడతాము తల్లి, అంటే దీన్ని కూడా పాలు వదిలిపెడతారు మొత్తం.
అవును సార్.
అంటే ఎన్ని అట్లా ఎన్ని నెలలు వదిలిపెడతారు మళ్ళా?
సంవత్సరం చిక్కుతాయి సార్. ఇంకా అంటే అంతలో అవే ఎండిపోతాయి.
ఆహా, సరే సరే.
ఇది ఆవుపే సార్. ఆవుపే దాన్ని కుట్టింది, తల్లికి పుట్టింది, సాధిన సంభాలించిన దీన్ని కూడా పెద్దగా అయినా కరకడదు సార్.
ఓకే.
సా
అంటే ఇప్పుడు దాని పిల్లనే ఇది.
దాని పిల్లనే
ఆహా. అంటే ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఉంటుంది మనకు?
ఐదు సంవత్సరాలు ఉంటుంది సార్.
ఐదు సంవత్సరాలు ఉంటుంది. అంటే మరి ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడన్నా మళ్ళీ ఇట్లా మళ్ళీ ఎదకు అట్లాంటిది రాలేదా?
ఈయననే సార్ ఇది కూడా.
ఆహా, అంటే దీన్ని కూడా కట్టించారు మీరు. అచ్చా, అంటే ఇది మన షెల్కావు కదా, ఎన్ని నెలలకు ఎన్ని సంవత్సరాలకు వస్తుంది మళ్ళీ ఇది మనకు?
ఇది సెల్కావే సార్. ఇది ఇక నాలుగేళ్ళకు వస్తాయి సార్. నాలుగేళ్ళు ఐదేళ్ళకు. ఇప్పుడు ఐదేళ్ళు అయింది కదా సార్.
నాలుగు. అవును.
ఐదేళ్ళకు ఇప్పుడు కట్టింది సార్.
అంటే ఇప్పుడు దీన్ని కూడా దున్నుకోవడానికి ఉపయోగించుకుంటారా, ఏమన్నా పాలు తీసుకుంటారా మళ్ళా?
ఏ ఇంకా ఇస్తే నేను పిద్దాం, ఇకపోతే ఇక వాళ్ళకి కడితే దూడ పుడితే ఇక మళ్ళీ దున్ను చేస్తాం పాలు.
ఆహా. అంటే దీన్ని దేనికి వాడుకుంటారు ఇప్పుడైతే?
ఈ దీన్ని కూడా అరకకే సార్
అంటే ఇప్పుడైతే మనకు కట్టింది కాబట్టి ఇట్లనే ఉంచారు.
ఉంచినాం.
ఏ జాతి?
ఇది గౌడి బర్రె సంబంధం సార్.
గౌడు బర్రె. ఓకే.
చిలక బర్రె ఏం కాదు, గౌడి సంబంధం.
ఎక్కడ తీసుకురు మళ్ళా?
ఈ అప్పుడు పిల్ల తెచ్చిన సార్ దీన్ని ఓ ఐదు ఆరు సంవత్సరాల
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆరు సంవత్సరాలు. అంటే మీరు తెచ్చినప్పుడు ఎంత ఖర్చు పెట్టారు?
దీనికి అప్పుడు నలభై వేలు అయినాయి సార్.
నలభై వేలు.
పక్క వినే సార్ ఇది.
ఇక పనికి రాకుంటున్నది ఆ ధరకి ఇచ్చిర్రు.
ఆహా, నలభై వేలకి తెచ్చినావు. అంటే మీరు తెచ్చినప్పుడు దూడలు కానీ పాలు కానీ ఏమి ఇచ్చిందా మీకు మళ్ళీ?
ఇచ్చింది.
ఎన్ని పాలు ఇచ్చేది
లీటరు లీటర్న్నర ఇచ్చింది సార్ అప్పుడు పూటకు.
పూటకు? ఓకే. అంటే ఇప్పుడు గౌడు బర్రె కాబట్టి మరి మేత దాన అట్లాంటిది మంచిగా పెడితే మరి ఎక్కువ పాలు ఇస్తుండే కదా, మీరు పెట్టిరా అట్లా?
పెడుతున్నాం సార్, ఇప్పుడు పెడుతున్నాం. ఆడ అప్పుడు పనికి రాకుండేది బర్రె, మన దానికి వచ్చి మంచిగా అయింది సార్.
అచ్చా. అంటే ఇప్పుడు ఏమైనా పాలు ఇస్తుందా?
ఇస్తుంది సార్, మూడు సేర్లు ఇస్తుంది పూటకు.
పూటకు మూడు ఇస్తుంది. అంటే ఇప్పుడు మనకు పూటకు మూడు లీటర్లు ఇస్తుంది కదా, మీరు దీనికి ఎంత పెడతారు ఈ మేత కానీ దాన కానీ?
అవును. ఇదా సార్, దీనికి దానా బాగానే పెడతాం, దానా పెడతాం, పచ్చి గడ్డి వేస్తాం, పచ్చి సొప్ప మోసి కొవ్వాను గడ్డి మిషన్ పట్టి పోస్తాం. డ్రమ్ములు ఉన్నాయి సార్, డ్రమ్ములో పోస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు దానా ఉంది కదా, ఎన్ని రకాల దానా ఇస్తారు దీనికి?
దీనికి ఆ మక్క పిండి, పత్తి చెక్క దాన, అది ఇది మురుకులది, ఈ మూడు రకాలు వేస్తాం సార్.
మూడు రకాలు ఎట్లా చేస్తారు? అంటే ఎప్పుడు నానబెడతారు, ఎప్పుడు ఇస్తారు?
తెల్ల ఎనిమిది తొమ్మిది గంటలకు నానబెడతాం సార్ మా పొద్దుతల. తెలంగాణ తెలంగాణ ఎనిమిది తొమ్మిది గంటలకు నానబెడతాము. ఇక పొద్దుతల ఐదింటికి వేస్తాం దాన.
సాయంత్రం ఐదుకి దానా పెడతారు.
మళ్ళీ తె తెలంగాణ పొద్దుతల పెడతాం, పొద్దుతల నానేసుకుంటాం మనం పాలు పిండకపోయి అప్పుడు ఏడు గంటలకు ఎనిమిది గంటలకు అప్పుడు నానేస్తాం, తెల్లవారు నానుతుంది. రేపు మా పెడతాం సార్ దానా.
ఓకే. అంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చినాక ఏమైనా ఈతలు ఎన్నిందా?
రెండు ఈతలు ఇన్నాయి సార్.
రెండు ఈతలు. ఓకే. ఈ రెండు ఈతల్లో మీకు ఎట్లాంటి దూడలు వచ్చినాయి? అంటే ఆడ దూడలు వచ్చినాయా, ఏ వచ్చినాయి?
దుజ పిల్లలే సార్.
అన్నీ బొద్దులే ఉన్నాయి.
ఎంత వచ్చిందో బర్రెపడ్డ, ఇక దాన్ని అమ్మిన సార్.
అచ్చా. అంటే మంచిగా పడ్డం చేసి అమ్మిరా ఇట్లా?
పడ్డం చేసి అమ్మిన.
ఓకే. అట్లా మనం పడ్డలు చేసి అమ్మితే ఎంత వస్తుండొచ్చు మనకు?
ఎంత సార్ ఇక నేను ఆ గోదావరిలో అమ్మిన ఓ ఇరవై వేలకు అమ్మిన
ఆహా, అంటే మీరు తక్కువకే అమ్మేసారు.
తక్కువకే.
సరే, ఇప్పుడైతే ఎన్ని ఇస్తుంది పూటకు? ఆరు కదా, పూటకు మూడు ఇస్తుంది ఇప్పుడు.
దీని తల్లిని తెచ్చినాం సార్, యాభై వేలు అరవై వేలకి తెచ్చాను దీని తల్లిని. తెచ్చి నిరుడు దాకా ఉంచుకొని కట్టకుంటే అమ్మినాం సార్,
తల్లి కట్టలేదు కాబట్టి తీసేసారు.
తీసేసినాం. దాన్ని పడ్డను ఉంచుకున్నా సార్ దాని.
ఇది దాని ఇత్తనమే. ఇది ఏది జాతి మనకు?
ఇదా ఇది గవిడి బాటని,
ఇది గౌడి జాతి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఇది?
ఇదా నాలుగు ఉంటుంది.
నాలుగు సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు నాలుగు సంవత్సరాలు అయింది కదా, అంటే ఇప్పటికి ఏమన్నా ఎదక అట్లాంటిది వచ్చిందా ఇది?
రాలేదు సార్. ఏడు ఉగాది వరకు ఏమో అప్పటి వరకు మార్చిలకు వరకు వస్తుంది సార్.
అయితే మీకు కోవన్ గడ్డి ఉందని చెప్పారు. ఈ కోవన్ గడ్డి మీరు ఎప్పుడు తెచ్చుకున్నారు ఇది?
నేడు కొయ్య తెచ్చి నాటినా సార్. కొయ్య తెచ్చి నాటితే ఇంత లోతు వేయించినాం.
ఓకే. అంటే ఎక్కడి నుంచి తెచ్చారు?
గాడ తానా కొనుక్కొచ్చిన.
అచ్చా. అంటే ఇప్పుడు ఈ కొయ్య అనేది ఎట్లా నాటుకున్నారు మీరు దీంట్లో?
బోజ కొట్టి ఇత్తనం పెట్టినట్టు పెట్టిన సార్. ఇంకా అంటే ఏనుకున్నది.
అచ్చా.
ఇక
అంటే మీకు ఫస్ట్ సారి కోసుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది?
రెండు నెలలు అయింది.
రెండు నెలలు అంటే అరవై రోజులు పట్టింది. అంటే మీరు నాటుకుంటప్పుడు ఈ దీంట్లో ఏమైనా ఎరువులు అట్లా వేసుకుర్రా?
వేస్తాం సార్,
అంటే భూమిలో మనకు ఫస్ట్ ఏమైనా వేసిరా?
వేస్తాం, వేసి వేసినాం.
ఏమి ఎరువు వేసిర్రు?
పసలు ఎరువు వేసిన.
పశువుల ఎరువు వేసిర్రు. అంటే ఇప్పుడు మీరు మీరు పెట్టుకున్న పర్సన్ ఇప్పటికి ఎన్నిసార్లు కోయచ్చు ఇది?
నాలుగు ఐదు ఆరు కోతలు అయ్యి
ఆరు కోతల వరకు కోయచ్చు. అంటే ఇప్పుడు మనకు ఒక కోత అయిపోయిన తర్వాత తర్వాత రానికే మళ్ళీ ఎంత టైం పడుతుంది?
కోసిన కొద్దిగా కొనలేక కోస్తాం సార్. కొనలేక కోసి ఈరిగా చల్లుతుంటాము. ఆ గోమరు ఈరిగా కలిపి చల్లుతుంటే పెరుగుతూనే ఉంటుంది సార్. మళ్ళీ ఓ దిక్కు వస్తుంటే ఓ దిక్కు చల్లుకుంటూ పోతాం.
అచ్చా అచ్చా. అంటే మనం అవతలకు వస్తుంటే ఇది పెరుగుతుంటూ వస్తుంటుంది. అయితే ఇప్పుడు మీకున్నటువంటి నాలుగైదు రెండు మూడు ఆవులకి తర్వాత ఒక బర్రె ఉన్నట్టుంది.
ఉండదు సార్.
మీకు ఎన్ని రోజులు వస్తుంది? ఇప్పుడు ఎంత ఉంది ఇది?
మంచిగా కలిపితే ఓ నెల వస్తుంది సార్.
నెల వస్తుంది.
ఒక మడి నెల, ఒకటే మడి
ఈ ఒక్క మడి నెల. మరి ఇది అయిపోయేసరికి యువతలు వస్తుంటుంది మళ్ళీ.
వస్తుంటుంది.